అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ధనస్సు రాశి వారికి జీవితంలో ఎన్నడూ చూడని రోజులు రాబోతున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఉన్నత స్థితి సాధించేందుకు, ఎన్నో శుభకార్యాలను వినేందుకు కూడా ఈ ఫిబ్రవరి నెల మీకు కీలకం కాబోతోంది. అంతేకాకుండా ఈ ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారి జీవితంలో మరెన్నో శుభ పరిణామాలు కూడా కలగబోతున్నాయి. మరి అవేంటో ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి నెల చాలా కీలకం కాబోతోంది. ఎంతో ముఖ్యమైన నెలగా కూడా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఫిబ్రవరి 7న బుధుడు తన 12వ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుంచి సొంత రాశి అయిన ధనస్సు 1వ ఇంటికి మారనున్నారు. ఇది స్వీయ అభివ్యక్తి, సంభాషణలపై దృష్టిని పెడుతుంది. కొత్త అంతర్దృష్టులు లేదా ఆలోచనలను తీసుకురావచ్చు. ఇక ఫిబ్రవరి 15వ తేదీ సూర్యుడు 1వ ఇల్లు అయిన ధనస్సు రాశి నుంచి 2వ ఇల్లు అయిన మకర రాశికి మారతాడు. ఇది ఆర్థిక విషయాలు, వ్యక్తిగత వనరులపై దృష్టిని పెడుతుంది. ఇక ఫిబ్రవరి 18వ తేదీన శుక్రుడు 12వ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుంచి 1వ ఇల్లు అయిన ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది వ్యక్తిగత ఆకర్షణను మెరుగుపరిచి సొంత రూపం అలాగే ఆకృతిపై సామరస్య అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి ధనస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి నెల మీకు ఎంతగానో కలిసి వస్తుంది అని చెప్తున్నారు పండితులు. ముఖ్యంగా ప్రథమార్థంలో ఆవేశం లేదా కోపం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మీ నిజాయితీ మిమ్మల్ని రక్షిస్తుంది. ఖచ్చితంగా ఫిబ్రవరి ద్వితీయార్థంలో మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఈ నెల కెరియర్ పరంగా చూస్తే ఖచ్చితంగా మీకు విజయాలను తెచ్చిపెడుతుంది. అంతేకాకుండా వృత్తిలో అభివృద్ధితో పాటు మీకు పనిభారం, అంతేకాకుండా ఒత్తిడి కూడా పెరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదే సమయంలో మీ పొజిషన్, పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెల ధనస్సు రాశి వారికి కాస్త మిశ్రమంగా కనిపిస్తుందండి. ప్రథమార్థంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. విలాసాల గురించి, ఆరోగ్యం గురించి ఎక్కువగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఇక ద్వితీయార్థంలో ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది. ఫిబ్రవరి నెల షేర్ మార్కెట్లో గానీ ఏ వ్యాపారంలో గానీ పెట్టుబడులకు మాత్రం అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెలలో రక్తం, ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ద్వితీయార్థంలో మీరు ఆరోగ్య సమస్యల నుంచి కోలుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
ఇక ద్వితీయార్థంలో పనిభారం వల్ల వెన్నునొప్పితో బాధపడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం కూడా మంచిది. ఈ నెల కుటుంబ పరంగా ఖచ్చితంగా ప్రథమార్థంలో సామాన్యమైన సమయంగా కనిపిస్తుంది. అయితే మీ యొక్క ఆవేశం కారణంగా కుటుంబ సభ్యులతో లేదా బంధువులతో వాగ్వాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఫిబ్రవరి నెల ద్వితీయార్థంలో మీ జీవిత భాగస్వామి నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మీ సంతానంలో ఒకరికి స్వల్ప ఆరోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ఇక ఫిబ్రవరి నెలలో వ్యాపారంలో ఉన్నవారికి ప్రథమార్థం సామాన్యంగా కనిపిస్తుంది. ద్వితీయార్థం మంచి సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఖర్చులు మార్పుల కారణంగా వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఇక ఫిబ్రవరి నెలలో ద్వితీయార్థం నుంచి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఈ ఫిబ్రవరి నెల వ్యాపార విస్తరణకు, పెట్టుబడులకు మంచిది కాదు అని సూచిస్తుంది. ఇక ఈ నెలలో విద్యార్థులకైతే చాలా మంచి సమయంగానే కనిపిస్తుందండి. అయితే అదే సమయంలో మీరు మీ దూకుడు స్వభావం, వేగవంతమైన చర్యలను తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఈ రకమైన దూకుడు స్వభావం మీ పరీక్షలలో కొన్ని సమస్యలకు దారితీయవచ్చు. పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి గోచరిస్తోంది. ఇక dhanasu రాశి వారు మూల నక్షత్రంలో జన్మించిన వారు స్థిర చిత్తాన్ని కలిగి ఉంటారు. వీరిలో గర్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఆ గర్వానికి తగినట్లుగానే ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. మూల నక్షత్రానికి అధిపతి కేతువు. మరి ఈ కేతువుకి అధిష్టాన దైవం గణపతి. అందువల్ల మీరు ఈ సమయంలో మూల నక్షత్రం వారైతే గనుక ఈ ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా గణపతిని ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుకుంటారు. ఇక dhanasu రాశి వారు మూల నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా ఖర్చు అధికంగా చేసేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, వీరు దురలవాట్లకు కూడా ఎంత దూరంగా ఉంటే మీ జీవితం అంత బాగుంటుంది. dhanasu రాశి వారికి ఖచ్చితంగా ప్రాపంచిక జ్ఞానం అధికంగా ఉంటుంది. అలాగే భార్యాభర్తలతో సంసార జీవితం చాలా సంతోషంగా గడిచిపోతుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధలు తీసుకోవాలి. ఇక రవి, చంద్ర, కుజ దశలు వీరికి బాగా యోగిస్తాయి. ఇక dhanasu రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు పూర్వాషాఢ నక్షత్రం శుక్రగ్రహ నక్షత్రం అని చెప్పొచ్చు. ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇతరులకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ వీరికి మాత్రం ఎవరైనా సలహాలు ఇస్తే అస్సలు తట్టుకోలేరు. జీవితంలో మొదటి భాగం కుటుంబం కోసం వెచ్చిస్తారు. ఇక వీరికి స్నేహితులు తరచుగా మారిపోవడం అనేది జరుగుతుంది. ఈ dhanasu రాశి వారు పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి వివాహం కాస్త ఆలస్యంగా జరిగే అవకాశం ఉంటుంది. అయినా కూడా ఏదైనా ప్రత్యేకమైన పరిస్థితుల్లో జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏది ఏమైనా వివాహ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. భార్య లేదా భర్త యొక్క ప్రేమానురాగాలను వీరు విశేషంగా పొందుతారు. వీరు స్వల్పమైన గర్వాన్ని కూడా కలిగి ఉంటారు. dhanasu రాశి వారు పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి అనుకూలమైనటువంటి భాగస్వామి కనిపిస్తారు.
ఈ నక్షత్రం వారికి నాయకత్వపు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. జీవితాన్ని ఎన్నో కోణాల్లో చూసి అనుభవాన్ని గడిస్తారు. స్నేహితుల సహాయ సహకారాలకు మంచి స్థానానికి చేరుకుంటారు. మొత్తం మీద ధనుసు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి మంచి తెలివితేటలు ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారిని పరిస్థితిని చూసినట్లయితే ఈ నక్షత్రం రవిగ్రహ నక్షత్రం అంటారు. అంటే వీరు అందరికీ ఇష్టలుగానే ఉంటారు. అంటే ఈ నక్షత్రంలో జన్మించిన వారిని ఎవరైనా సరే చాలా ఈజీగా ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళతో చాలా తేలికగా స్నేహం చేస్తారు. వీరు కూడా ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. వీరికి ఎక్కువగా స్నేహితులు ఉంటారు. పని చేయాలనే ఆలోచన వీళ్ళలో ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇక ధనస్సు రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారు ప్రజ్ఞావంతులుగా, శాంత స్వభావం కలవారిగా, ధనవంతులుగా ఉంటారు. వీరి జీవితం సాధారణ జీవితంతో మొదలవుతుంది. కానీ తర్వాత క్రమంగా మంచి స్థితికి చేరుకుంటారు. ఒక్కసారి విపరీతంగాను మరోసారి నెమ్మదిగాను మాట్లాడతారు. మొత్తం మీద మితభాషి అని చెప్పొచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి భక్తి అధికంగా ఉంటుంది. దేవుడి పట్ల అచంచలమైన నమ్మకం ఉంటుంది. స్నేహితులు ఆపదలో ఉన్నారు అంటే ఆదుకునే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక ఈ ధనుసు రాశి వారి ఫిబ్రవరి నెలలో చేయవలసినటువంటి కొన్ని పరిహారాలు ఉంటాయండి. ఖచ్చితంగా అవేంటంటే శనివారం పూట ఈ 5 వస్తువులను దానం చేయండి. నల్ల నువ్వులు, నల్ల వస్త్రం, ఉడకబెట్టిన శనగలు, ఆవాల నూనె లేదా నువ్వుల నూనెతో ఇనుమును, ఇంకా దేవాలయాలు, ఆధ్యాత్మిక ప్రదేశాలలో ఆలయ పురోహితులకి దానం చేయండి. ఇక మీకు వీలు కలిగినప్పుడల్లా సామాజిక సేవ, స్వచ్ఛంద కార్యక్రమాలలో పాల్గొంటూ ఉండండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. ఇక వీలైనప్పుడల్లా రాహు మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఖచ్చితంగా మీకు విజయం చేకూరుతుంది. సాధువులు, అర్చకులు, పూజారులు, ఇతర పవిత్ర వ్యక్తులను ఎల్లప్పుడూ గౌరవించండి. వారితో ఎప్పుడూ కూడా గొడవ పడకండి. వారితో కఠినంగా ప్రవర్తించొద్దు. ఇక మీ ఇంట్లో పసుపు రంగులు పువ్వులు ఇచ్చేటటువంటి మొక్కలను పెంచడం వల్ల మీకు ఖచ్చితంగా అదృష్ట బలం అనేది విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాలు చేసుకుంటే ఈ ఫిబ్రవరి నెలలో మీకు ఎన్నో శుభ పరిణామాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.